الحمد لله الحمد لله رب العالمين حمدا كثيرا طيبا مباركا فيه والصلاة والسلام على رسوله الأمين وعلى آله وأصحابه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. قال الله تعالى: أعوذ بالله السميع العليم من الشيطان الرجيم من همزه ونفخه ونفسه. بسم الله الرحمن الرحيم. اقرأ باسم ربك الذي خلق، خلق الإنسان من علق، اقرأ وربك الأكرم الذي علم بالقلم، علم الإنسان ما لم يعلم. وقال النبي صلى الله عليه وسلم: بدأ الإسلام غريبا وسيعود كما بدأ غريبا، طوبى للغرباء، أو كما قال النبي صلى الله عليه وسلم. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقه قولي. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. ప్రియులారా, సోదర సోదరీమణులారా, అహ్లే హదీస్ జమాత్ యొక్క సభ్యులారా, అల్హమ్దులిల్లా, అల్లా దయ వల్ల ఈరోజు ఒక గొప్ప కార్యక్రమము కోసం మనందరం ఇక్కడ సమావేశమయ్యాము. ముందుగా నేను సర్వలోకాల సృష్టికర్త మనందరి ప్రభువు అయినటువంటి అల్లాహకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అల్లాహ్ తబారక్ తాలా ప్రపంచంలో నాజిల్ మదని గారు చెప్పినట్లు ఇంతమంది భారతీయుల్లో మనల్ని అల్లా వివేకులుగా తన సన్మార్గం వైపు అల్లా ఎంచి మనల్ని తీసుకొని వచ్చాడు. అల్హమ్దులిల్లా, దానికి మనందరం కూడా మన తలను మన శిరస్సును సజ్దాలో జీవితాంతం పెట్టినా కూడా అల్లాకు మనము కృతజ్ఞతలు తెలియజేసుకోలేం సోదరులారా. అయితే ఇస్లాము ధర్మములో రావడము, ఇస్లాం ధర్మములో అనుసరించడం ఇస్లాం ధర్మాన్ని చాలా గొప్ప విషయం అల్హమ్దులిల్లా. కానీ దా అన్ని అన్నిటికన్నా పెద్ద విషయం ఏమిటంటే, నేను ఎక్కువగా ఈ విషయాన్ని చెప్తుంటాను ప్రసంగాల్లో, అల్లా తబారక్ తాలా ఖురాన్ గ్రంథంలో మనకు చెప్తున్నాడు చాలాసార్లు, యా అయ్యుహల్లదీన ఆమను తఖుల్లా, ఓ విశ్వాసులారా అల్లాకు భయపడండి, వలా తమూతున్న ఇల్లా వంతుం ముస్లిమూన్. విశ్వాసంపై చావడం అనేది అన్నిటికన్నా గొప్ప విషయము. ప్రతి ఒక్కరూ అందుకొరకు దువా చేసుకుంటూ ఉండాలి. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా రాత్రులు లేచి అందుకొరకు దువా చేసుకుంటూ ఉండేటటువంటి వారు. అల్లా మనందరికీ విశ్వాసంపై చావును ప్రసాదించుగాక. ప్రియులారా, అల్హమ్దులిల్లా, ఈరోజు ఈ పుస్తకం ఏదైతే ఫజీలతు షేఖ్ అల్ అల్లామా అనీసుర్ రహమాన్ ఉమరి మదనీ హఫీదహుల్లా గారు ఒక చిన్న పుస్తకాన్ని రాశారు. మనకు తెలుసు వారి మాటలు ఎలా ఉంటాయి, వారి ప్రసంగాలు ఎలా ఉంటాయంటే మనం ముందు కూర్చొని మనం పరస్పరం మాట్లాడుకున్నట్టు ఉంటాయి. అంటే ఆయన నేను చూశాను నా జీవిత కాలంలో, ఎందుకంటే మాది నెల్లూరు డిస్టిక్ కాబట్టి పక్కనే తమిళనాడు, మద్రాసుకి ఎక్కువగా వారు వచ్చేవారు. మేము కూడా మేము చిన్నవారు, చిన్న వయసు తక్కువగా ఉండేది, ఏ ట్రైన్ పడితే ఆ ట్రైన్ పట్టుకుని ఉమరాబాద్కు వెళ్ళిపోయేవాళ్ళం వారి ప్రసంగాలు వినడానికి, అట్లా వెళ్ళేవాళ్ళం. ఇరవై ఐదు సంవత్సరాల ముందు విషయం చెప్తున్నాను. అల్లా దయ వల్ల ఆయన యొక్క ప్రభావము మాపై ఉండడం వల్ల ఈరోజు మేము అహ్లె హదీస్ లేదా సలఫీలుగా మిగిలి ఉన్నామని అల్లా ఆయనకు ఒక కారకుడిగా చేశాడని చెప్పి నేను నేను అనుకుంటున్నాను. అంత పెద్ద పండితుడు. మీరు ఇండియాలో కానీ ఇండియా బయట కానీ మన అహ్లె హదీస్ పండితులు ఎంతమంది అయితే ఇండియాకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో, చివరకు మనందరి యొక్క అమీర్ అయినటువంటి అస్గర్ అలీ ఇమాం మెహదీ గారు కానివ్వండి, పెద్ద పెద్ద పండితులు వాళ్ళందరూ కూడా ఆయన యొక్క శిష్యులే, ఆయన యొక్క శిష్యులే. ఒకసారి ఒక వ్యక్తి, ఇదే విజయవాడకు సంబంధించిన ఒక వ్యక్తి ఏమన్నాడంటే, ఉజైర్ షమ్స్ అని ఒక పండితుని, చాలా పెద్ద పండితుడు, ఆయన చనిపోయారు రహమతుల్లాహి అలైహి. ఆయన షేఖ్ అనీస్ యొక్క ఆ శిష్యుడు కాదు అన్నారు. నేను వెంటనే ఆ గురువుగారికి ఫోన్ చేశాను. చేస్తే ఎందుకు కాదు, బనారస్లో రెండు సంవత్సరాలు నాకు ఆయన శిష్యుడిగా ఉన్నాడు అని చెప్పారు. ఆయన చదువుకునే సమయంలో అంత బాగా చదివేవాడు కాదు. తర్వాత అల్హమ్దులిల్లా ఆయన మద్రసా నుండి బయటికి వెళ్ళిన తర్వాత బాగా చదివి పెద్ద పండితుడయ్యారు అల్హమ్దులిల్లా అని చెప్పారు. అటువంటి అల్లామా ఈరోజు కూడా మీరు ఖాలిద్ మదనీ గారు, మన దుక్తూర్ సైద్ గారి కుమారుడు, ఆయన కూడా చెప్పారు, చాలామంది పండి పండితులు చెప్పారు, మదీనాలో ఎవరైనా చదువుకోని పండితులు, ఎందుకంటే కొంతమంది ఆయన గురించి కొంచెం చెడ్డగా చెప్తున్నారు, కానీ చెప్పడం అంటే వారికి జ్ఞానం కల్పించడానికి చెప్పడం నా బాధ్యతగా నేను చెప్తున్నాను. ఈరోజు పండితులు అనేటి వారు భారతదేశంలో లేరు అని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము మదీనా నుండి సర్టిఫికేట్ తీసుకొని ఇండియాకు వచ్చేటప్పుడు మేము ఇండియాలో ఏ పండితుణ్ణి యొక్క నీడలో ఉండాలి, ఎవరిని సలహాలు సంప్రదింపులు చేయాలి భారతదేశంలో, మా దేశంలో అని సౌదీలో పెద్ద పండితుడైనటువంటి అబుల్ ముహసిన్ అల్ అబ్బాద్ అంటే ఎవరంటే ఇతని కుమారుడు అబ్దుల్ రజాక్ అల్ బదర్ గారు మన దుక్తూర్ సైద్ గారికి, మన అబ్దుల్ వాహిద్ మదనీ గారికి గురువు, వీళ్ళ అబ్బాయి, అంత పెద్ద పండితుడు ఆయన. ఆయన ఎప్పటికి కూడా మస్జిద్ నబవీలో ఆయన దర్శలిస్తూ ఉంటారు ప్రభుత్వం తరపున అల్హమ్దుల్లా. ఆయన్ని అడిగితే ఆయన ఏమంటారంటే, షేఖ్ అనీస్తో మీరు కాంటాక్ట్లో ఉండండి అని చెప్తారు. అంత పెద్ద పండితులు షేఖ్ అనీసుర్ రహమాన్ ఆద్మీ ఉమరి మదనీ గారు.
ఆయన గురించి చెప్పాలంటే నేను ఒక గంట చెప్పగలను. అల్హమ్దులిల్లా మేము ఎక్కువగా ఆయనతో సం చిన్నప్పుడు ఆయన దగ్గర ఆయన ప్రసంగాలు వినడము అవన్నీ జరగడం వల్ల ఒక ఈరోజు మేము ఒక అహ్లే హదీస్ సలఫీగా గర్వంగా చెప్పుకుంటున్నామంటే అందులో ఆయన యొక్క ప్రోత్సాహం కూడా మాకు చాలా ఉంది. తర్వాత విషయం ఏమిటంటే, నేను మన హుసైన్ మదనీ గారు ట్రాన్స్ ఈమాన్ గురించి ఒక పుస్తకం రాశారు, ఈమాన్ బిల్లాంచ్. అది ట్రాన్స్లేషన్ జరుగుతుంది. అబ్దుల్ వాహిద్ మదనీ గారు ఫోన్ చేశారు, ఒక పుస్తకం ట్రాన్స్లేషన్ చేయాలి, షేఖ్ అనీసుర్ రహమాన్ ఆదిమి ఉమరి మదనీ గారిది. నాకు ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది. ఎందుకంటే ఏ పండితుడిని చూసినా మాకు అంత ఉత్సాహం రాదు, నేను చెప్తున్నాను నిజంగా. ఆయన్ని చూస్తే అంత ఉత్సాహం వస్తుంది, అందరికీ వస్తుంది, నాకేనే కాదు పెద్ద పెద్ద పండితులకు కూడా వస్తుంది. ఆయన ఒక పుస్తకం ఉంది, దాన్ని నువ్వు ట్రాన్స్లేషన్ చేయలే తెలుగు అన్నారు. అది నేను మహా అల్లా తరపు నుండి నాకు లభించినటువంటి ఒక సదవకాశంగా భావించి వెంటనే ఆ నా నేను ట్రాన్స్లేషన్ చేస్తున్న పుస్తకాలు పక్కన పెట్టి చాలా తొందర తొందరగా ఆ పుస్తకాన్ని ట్రాన్స్లేషన్ చేయడం జరిగింది. అల్లా దయ వల్ల అది ప్రింట్ అయ్యి ఈరోజు వచ్చింది. ఇన్షాల్లా మరి కాసేపట్లో ఆ పుస్తకం మనందరి చేతిలో ఉంటుంది ఇన్షాల్లా. చాలా చక్కగా ఈ పుస్తకం ఎలా ఉందంటే, దీంట్లో ఒక నేను కూడా చాలా ఈజీ తెలుగులో దాన్ని ట్రాన్స్లేషన్ చేశాను. ఎందుకంటే ఒక వ్యక్తి వచ్చి, ఒక మహాపండితుడు వచ్చేసి లోహ శకటముల ధూమ వాహనము అన్నాడు అనుకోండి, మనకు అర్థమవుతుందా? ఏంటి దాని అర్థం? ట్రైను లోహ శకటముల ధూమ వాహనం వెళ్ళింది అని చెప్పి వెళ్ళిపోయాడంట. అలా ఉండకూడదు. షేఖ్ అనీస్ గారిని నేను చూశాను, ఆయన స్త్రీలను ఉద్దేశించి ప్రసంగించేటప్పుడు ఒక లాంగ్వేజ్లో చెప్తారు, లేదా మామూలు జనాల ముందు ఒకలాగా చెప్తారు, పండితుల మధ్యలో వెళ్ళినప్పుడు ఒకలాగా లాంగ్వేజ్ యూస్ చేస్తారు. అల్హమ్దులిల్లా అంత పెద్ద మహాపండితుడు ఆయన. కాబట్టి ఏదైనా మనము ప్రసంగించేటప్పుడు ముఖ్యంగా భాష అనేది ఎదుటి వాళ్ళు ఏదైతే అర్థం చేసుకోగలుగుతారో ఆ భాషలో ఉండాలి. అందుకే ఈ బుక్ను తెలుగులో ట్రాన్స్లేషన్ చేయడం జరిగింది. ఇది మనకు కూడా ఉత్సాహాన్ని పెంచుతుంది. రెండో విషయం ఏంటంటే, ఇది ఎవరైతే మన ముస్లిం సోదరుల్లో అహ్లెహదీస్ ఏతరులు ఉన్నారో వాళ్ళు మనపై కొన్ని భిన్న భిన్నాభిప్రాయాలు కలిగి ఉన్నారో వారికి ఈ పుస్తకం అనేది చాలా ఎక్కువగా వారికి సహాయంగా ఉంటుంది. అహ్లెహదీస్లు అంటే ఏంటి, వాళ్ళ ఆలోచన పద్ధతి ఎలా ఉంటుంది, వాళ్ళు ఖురాన్ హదీస్ను ఎలా అర్థం చేసుకుంటారని వాళ్ళకు అర్థమయ్యే విధంగా ఆయన ఈ పుస్తకాన్ని అల్హమ్దులిల్లాహ్ చాలా చక్కగా పొందుపరిచారు. చిన్న పుస్తకము, మీరు కూడా చదవండి. మనకు మనకు ఆ విషయాలు తెలిసినవే ఇతరులకు కూడా చేరవేయడానికి ప్రయత్నం చేయండి. అల్లా అందరికి కూడా సన్మార్గం ప్రసాదించుగాక అల్హమ్దులిల్లాహ్. మరి ఈ పుస్తకం యొక్క ట్రాన్స్లేషన్ బాధ్యతలు నాకు ఇచ్చినందుకు అబ్దుల్ వాహిద్ మదనీ గారికి, అలాగే మా ఐజీఈసీ నెల్లూరు మస్జిద్ వారు ఇది ప్రింట్ చేశారు, వారికి అమానుల్లా ఖాన్ గారు, సౌదాగర్ అమానుల్లా ఖాన్ గారు, వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు సభాముఖంగా. తర్వాత ఈ పుస్తకం ప్రింట్ అయి వచ్చిన తర్వాత అది నెల్లూరులోనే ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టి, లేదా ఒక చిన్న ప్రోగ్రాం పెట్టి దాన్ని ఇజ్రా చేద్దాము, ఎవరినైనా పిలిచి స్టేట్ జమాత్ తరఫున లేకపోతే ఎవరిని పిలిచి అని నేను అనుకున్నాను ఫస్ట్. కానీ రంజాన్ కూడా వచ్చేసింది. ఈ పుస్తకం ప్రింట్ చేయించినటువంటి సౌదాగర్ అమానుల్లా ఖాన్ గారు ఏమన్నారంటే, ఇప్పుడు సమయం లేదు, నేను కూడా చెన్నైలో ఉన్నాను, నాకు రావడం కుదరదు అన్నారు. అందుకని నేనేమనుకున్నా అంటే, ఇజ్రా అనేది ఉంటే ఆ పుస్తకం గురించి అందరికీ తెలిస్తేనే అది జనుల్లోకి వెళ్తుంది అని నేను ఇక్కడ విజయవాడలో ఒక చిన్న ప్రోగ్రాం పెట్టుకుంటాను అని చెప్పి అల్హమ్దులిల్లా నసీర్ అహ్మద్ ఉమరి హఫీదహుల్లా ఇక్కడ మన టౌన్ జమాత్ అమీర్ గారిని కలవడం జరిగింది. అల్హమ్దులిల్లా వారు కూడా ఎంతో సంతోషించారు. వెంటనే అబూ హురైరా మదనీ గారికి ఫోన్ చేశారు. ఆ తర్వాత నన్ను వెళ్ళి మళ్ళీ వెంటనే నేను ఫారూక్ ఖాన్ గారిని, మన సూబే జమీయత్ అహ్లే హదీస్ కోశాధి గారిని కలిశాను. అందరూ కూడా చాలా సంతోషించారు. తర్వాత మన యూసుఫ్ ఖాన్ గారు కూడా అక్కడే ఉన్నారు ఆ రోజు. అల్హమ్దుల్లా వారు కూడా మేము పండితులు వారిని తీసుకుని వస్తామని చెప్పారు. వారు కూడా నేను అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరూ ఎంతో ప్రోత్సాహంతో, నేను ఇక్కడ వాడిని కాకపోయినా ఇలియాస్ కావలి అని నా పేరు పక్కన ఉంటుంది, మీ అందరికీ తెలుసు. నేను వేరే ఊరు వాడైనా కూడా నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి సింగనగర్కి వచ్చాను. ఆ తర్వాత అబూబకర్ మస్జిద్ భవానీపురంలో ఇప్పుడు ఉంటున్నాను. కానీ ఏ మస్జిద్ వారు కూడా ఎప్పుడూ ప్రేమ వాత్సల్యాలు చూపడంలో నాకు ఎవ్వరు కూడా తక్కువ చేయలేదు. ఒక్కోసారి తలుచుకుంటే నాకు కళ్ళలో నీళ్ళు వస్తాయి, అల్హమ్దుల్లా మా జమాత్ వాళ్ళు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నారు అల్హమ్దుల్లా అని చెప్పి. ఈ ప్రేమ వాత్సల్యాలు అల్లా ప్రళయం మన చావు వరకు అల్లా ఉంచుగాక, తుది శ్వాస విడిచే వరకు కూడా మనందరిలో సోదరభావం పెంపొందించుగాక అల్లా తబారక్ వతాలా. సోదరులారా, అల్హమ్దులిల్లా ఈరోజు అందరూ వచ్చారు. టౌన్ జమాత్ వాళ్ళు కూడా ఉన్నారు, పండితులు కూడా చాలామంది వచ్చారు ఇక్కడ. అదేవిధంగా నాజిల్ మదనీ హఫీజుల్లా కూడా ఇక్కడికి వచ్చారు. ఫారూక్ ఖాన్ వారు వారు కూడా, కోశాధి గారు వారు కూడా వచ్చారు. రిజ్వానుల్లా భాయ్ అందరూ వచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పేరు చెప్పుకుంటే సమయం సరిపోదు. ఈ జమాత్ కోసం పాటు పడి పడి వారి వెంట్రుకలు తెల్లబడినటువంటి వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా, మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అల్హమ్దుల్లా. ఎందుకంటే మనము అల్లా తబారక్ తల కలము ద్వారా మానవునికి జ్ఞానాన్ని నేర్పించాడు. కానీ ఈ రోజుల్లో మేము చిన్నప్పుడు నేను ఆ మదరసాకు వెళ్ళి చదువుకోలేదు, మీ అందరికీ తెలుసు. నేను మామూలు ఒక దాయిని. అయితే జ్ఞానంపై నాకున్నటువంటి ప్రేమ వల్ల నేను హైదరాబాద్కి వెళ్ళి బిఏ అరబిక్ కోర్స్ చేశాను అల్హమ్దుల్లా. డిప్లొమా కూడా చేశాను. ఎందుకంటే గైర్ ఆలిం గైర్ ఆలిం అంటారు, అది వాళ్ళు అంటారని కాదు, నాకు ముందు అసలు ఖురాన్ హదీస్లో ఏముందో నేను చూసుకోవాలి, నేను తెలుసుకోవాలి అనేటువంటి ఒక జిజ్ఞాసతో వెళ్ళి అరబీ నేర్చుకోవడం జరిగింది. ఇప్పటికీ నేను నేర్చుకుంటూనే ఉన్నాను అల్హమ్దులిల్లా. అయితే జ్ఞానం అనేది మనకు చాలా అవసరం. ముఖ్యంగా మన ఈ జమాత్ అనేది జ్ఞానంపై నడిచేటటువంటి, బసీరత్తో నడిచేటటువంటి జమాతు మన జమాత్. మనకు ముందు దలీల్ కావాలి, వ్యక్తి ముఖ్యం కాదు మన జమాత్కి. మీ అందరికీ తెలిసిన విషయం, ఏ ఏ వ్యక్తి కూడా ముఖ్యం కాదు. మన జమాతులో ముఖ్యం ఏంటి? మన జమాతులో ముఖ్యం దలీల్. ఆయన ఏ వాక్యం చెప్తాడు, ఏ హదీస్ చెప్తాడు. ఆ దలీల్ ఇవ్వకపోతే ఆయన మళ్ళీ మనం ఆయన యొక్క మాటను పక్కన పెట్టేస్తాం, వ్యక్తిని పక్కన పెట్టాం. కానీ కొంతమంది ఈ రోజులు ఏం చేస్తున్నారంటే వ్యక్తిని పక్కన పెట్టేస్తున్నారు. ఇది తప్పు.
ఇది తప్పు సోదరులారా. వ్యక్తిని పక్కన పెట్టాలంటే దానికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. దానికి పెద్ద పెద్ద పండితులు దానికి ఫత్వా ఇస్తేనే అది అలా జరుగుతుంది. కాబట్టి మనము రెండు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి అహ్లే హదీసులం ఈరోజు. అది ఒకటి ఏంటంటే, ఒకటి అఖీదా, రెండు మన్హజ్. ఈ రెండింటిని మనం విడిచిపెట్టకూడదు, దీన్ని గట్టిగా మనం పట్టుకోవాలి. తర్వాత ఈ రోజు ఉన్నటువంటి యువతకు ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏమిటంటే, ఇరవై ఐదు సంవత్సరాల ముందు కావలి నుంచి హైదరాబాద్ పుస్తకాలు కొనడానికి వెళ్తే అహ్లెహదీస్ పుస్తకాలు హుదా బుక్, మనకి ఒక్క బుక్ సెంటర్ కూడా ఉండేది కాదు హైదరాబాద్లో. హుదా బుక్ సెంటర్ జమాత్ ఇస్లాంది, ఆ బుక్ స్టాండ్లో ఏమండి అహ్లెహదీస్ పుస్తకాలు అంటే ఒక మూల చూపించాను, ఆ మూలలో ఉన్న వెళ్ళి తెచ్చుకునేవాడు. అక్కడికి వెళ్ళి వాటిలో నుంచి వేరుకొని ఒక మూట కట్టుకొని తీసుకుని వెళ్ళేవాళ్ళం జాగ్రత్తగా, మళ్ళీ దాంట్లో వేరే జమాత్ పుస్తకాలు వచ్చేస్తాయేమో అని భయపడుతూ. కానీ అదే బుక్ స్టాల్కి ఈరోజు మీరు వెళ్ళి చూడండి, అదే హుదా బుక్ స్టాల్కి ఈరోజు మీరు వెళ్ళి చూడండి, మొత్తం అహ్లెహదీస్ పుస్తకాలు. ఎందుకంటే వేరే పుస్తకాలు చదివే వాళ్ళు ఇప్పుడు లేరు. అల్లా కాలం, అల్లా అల్హమ్దులిల్లా, అల్లా దయ వల్ల పరిస్థితులు మారిపోయాయి, కాలానుగుణంగా పరిస్థితులు మారిపోయాయి, వాళ్ళ పుస్తకాలన్నీ మూలకెళ్ళిపోయాయి. ఇప్పుడు ఖురాన్ హదీస్ అన్ని పుస్తకాలు వచ్చాయి, అహ్లెహదీస్ పుస్తకాలు వచ్చేసాయి వాళ్ళ బుక్ స్టాల్లో. మన బుక్ స్టాల్ కూడా చాలా వచ్చాయి ఇప్పుడు అల్హమ్దులిల్లా అల్లా దయ వల్ల. కాబట్టి సోదరులారా, అయితే ఈ రోజుల్లో నేను చూస్తున్నటువంటి ఒక మన మనలో ఉన్నటువంటి ఒక పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే, మనము ఇంతకుముందు అహ్లే హదీసులు ఎవరైతే ఉన్నారో ఇరవై ఐదు సంవత్సరాల ముందు మన జమాత్ పరిస్థితి ఎలా ఉందో అలా ఇప్పుడు మనం లేము. టీఎంసీ యొక్క ఫిత్నా వచ్చింది ఒకప్పుడు, మనకు తెలుసు. కానీ అందరూ కలిసి సమైక్యంగా దాన్ని అణిచివేశారు. సఫీ అహ్మద్ మదనీ రహమతుల్లాహి అలైహి వారు అల్లా వారి యొక్క ఖబర్ లోపల ఆయనకు అల్లాహ్ తబారక్ వ తఆలా కారుణ్యాలు కురిపించుగాక, ఆయన వచ్చి ఫత్వా ఇచ్చాడు. ఇది ఇది వీళ్ళు చేస్తున్నదంతా తప్పు అని చెప్పి ఫత్వా ఇచ్చాడు దాని గురించి. రెండు వేల రెండులో నేను అక్కడే ఉన్నాను అప్పుడు, నా వయసు ఇరవై రెండు సంవత్సరాలు అప్పుడు, అల్హమ్దులిల్లా. ఆ తర్వాత మున్కిరీన్ హదీస్ ఫిత్నా వచ్చినా, జమాతే ముస్లిమీన్ ఫిత్వా ఫిత్నా వచ్చినా, అంతకు ముందు గుర్బాయ్ అహ్లే హదీస్ అనేటటువంటి ఫిత్నా వచ్చినా, ఇప్పుడే నేను హదీస్ చదివాను మీ ముందు, వీటన్నిటిని మనము అందరం కలిసికట్టుగా ఎదుర్కొనేటటువంటి వాళ్ళం. కానీ ఈరోజు మన పరిస్థితి ఎలా ఉందంటే, మనకెందుకులే అనేటటువంటి ఒక చులకన భావం అహ్లెహదీసుల్లో వచ్చేసింది. ఇది వినాశనానికి కారణం సోదరులారా, గుర్తుపెట్టుకోండి సోదరిమణులారా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నా అంటున్నారు, ఇస్రాయిలీలు అల్లా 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 తబారక్ వతఆలా అంటున్నాడు ఖురాన్ గ్రంథంలో, లుఇనల్లదీన కఫరు మిన్ బనీ ఇస్రాఈల అలా లిసాని దాఊద వ ఈసా ఇబ్న మర్యం దాలిక బిమా అసౌ వకాను యఅతదూన్ దాలిక లా యతనాహూన అన్ మున్కరిన్ ఫాలు. ఇస్రాయిలీలు ఎట్లా నాశనమయ్యారంటే ఈ వాక్యాన్ని బట్టి ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు తఆలా వారు అంటున్నారు, వాళ్ళలో ఆ రోజుల్లో ఎవరైనా ఒక తప్పు చేస్తే ఇస్రాయిలీలు ఏం చేసేవారంటే ఆనాటి ముస్లింలు ఒకసారి వాళ్ళని ఇస్లా చేసేవారు. ఒకసారి చెప్పేవారు, నాయనా ఇది తప్పురా, ఇది చెయ్యొద్దని. కానీ వాడు రెండోసారి మూడోసారి మళ్ళీ తప్పు చేస్తే, ఒకసారి చెప్పామండి వినడం లేదు, ఒకసారి చెప్పాము వినడం లేదు, ఇంకా వాడి మానాన్ని వాడిని వదిలేసేవాడు. తర్వాత ఏమైంది, వాళ్ళతో కూర్చునేవారు, వాళ్ళతో సంప్రదింపులు చేసేవారు, వాళ్ళతో వ్యవహారాలు నడిపేవారు. అలా అలా చూస్తూ చూస్తూ ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు తఆలా వారు అంటున్నారు, పూర్తి ఇస్రాయిలీలందరూ కూడా నాశనం అయిపోయారు. ఈరోజు మన పరిస్థితి కూడా అలాగే ఉంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వెంటనే ఎవరినైనా సరే మనం వెంటనే ఇస్లా చేయాలి సోదరులారా. ఈరోజు మన అహ్లే హదీసుల పరిస్థితి ఎట్లాగుందంటే జాగ్రత్తగా వినండి. ఇస్రార్ అహ్మద్ గారు, మన ఎవరండి ఈరోజు పండితులు ఎవరంటే ఏం చెప్తారు? ఇస్రార్ అహ్మద్. దో మినిట్.
الله أكبر الله أكبر
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్,
الله أكبر الله أكبر.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
أشهد أن لا إله إلا الله.
అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్,
أشهد أن لا إله إلا الله.
అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్,
أشهد أن محمدا رسول الله.
అష్హదు అన్న ముహమ్మదర్ రసూలుల్లాహ్,
أشهد أن محمدا رسول الله.
అష్హదు అన్న ముహమ్మదర్ రసూలుల్లాహ్.
حي على الصلاة.
హయ్యా అలస్సలాహ్,
حي على الصلاة.
హయ్యా అలస్సలాహ్.
حي على الفلاح.
లా హౌల వలా కువ్వత ఇల్లా
حي على الفلاح.
లా హౌల వలా కువ్వత ఇల్లా.
الله أكبر الله أكبر.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్,
لا إله إلا الله.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్.
కాబట్టి సోదరులారా, ఎన్నో ఉపద్రవాలు అనేవి వస్తూ ఉంటాయి. మనము జ్ఞానంతో వాటిని మనం ఎదుర్కొనవాలి. అటువంటి జమాతే మన అహ్లేహదీస్ జమాత్. కాబట్టి చివరిగా నేను చెప్పేటటువంటి విషయం ఏంటంటే, ఇన్షాల్లా మరి ఎప్పుడైనా అవకాశం దొరికితే మనము చాలా విషయాలు నేను మీ ముందు ఇన్షాల్లా ఉంచడానికి నేను ప్రయత్నం చేస్తాను. చివరిగా ఒక మాట ఏంటంటే, ఈరోజు మన అహ్లేహదీసుల పరిస్థితి ఎలా ఉందంటే, ఇస్రార్ అహ్మద్ గారి బయాన్ వస్తే గ్రూపులో ఫార్వర్డ్ చేసేస్తారు, జాకీర్ నాయక్ బయాన్ వస్తే గ్రూపులో వేసేస్తారు, ఫర్హత్ హాష్మి వస్తే వారిది వేసేస్తారు. వీళ్ళందరూ చేసే పని ఏంటంటే, వెనక నుంచి అహ్లే హదీసుల్ని వాళ్ళు దూషిస్తూ ఉంటారు. అసలు ఎవరు అహ్లే హదీస్ పండితుడు, ఎవరు అహ్లే హదీస్ పండితుడు కాదో తెలుసుకోలేనటువంటి దుస్థితిలో ఈరోజు మనం ఉన్నాం. అది మేము చెప్పాల్సిన పరిస్థితి. ఈరోజు మస్జిద్ జిమ్మెదారులు కూడా ఫార్వర్డ్ చేసేస్తున్నారు. సౌదీ అరేబియాను వాళ్ళు బ్లేమ్ చేస్తారు. అల్లాహ్ అక్బర్, సౌదీ అరేబియాను బ్లేమ్ చేస్తున్నారు ఈ రోజుల్లో వాళ్ళు. అటువంటి వాళ్ళు మనకు, అటువంటి వాళ్ళని కాదు మనం అనుసరించాల్సింది. మన దగ్గర అల్హమ్దుల్లాహ్ ఈరోజు చాలామంది పండితులు ఉన్నారు, చాలామంది పండితులు ఉన్నారు. కాబట్టి ఇటువంటి వాళ్ళను మనం విడిచిపెట్టి ఎవరైతే ఖురాన్ మరియు హదీస్ ప్రకారం, మనహజే సహబా ప్రకారం బోధిస్తారో అటువంటి పండితుల్ని మనము ఫాలో అవ్వాలి. ఎప్పుడు కూడా సౌదీ అరేబియాను వాడు బ్లేమ్ చేస్తున్నాడంటే గుర్తుపెట్టుకోండి, అతను బిద్దతి అనే అర్థం. సౌదీ అరేబియా యొక్క అకీదా మన్హజ్ ఏంటో మనం తెలుసుకోవాలంటే ఒక చిన్న విషయం చెప్పి ముగిచేస్తాను ఒక్క నిమిషం లోపలే. కొన్ని రోజుల ముందు ఇక్కడ ఒక పెద్ద కాన్ఫరెన్స్ జరిగింది మన దేశంలో, మనకు తెలుసు. చూడండి, సౌదీ అరేబియాను బ్లేమ్ చేస్తున్నారు ఈరోజు. అక్కడికి విదేశాల నుండి చాలామంది వచ్చారు మన దేశానికి, గుజరాత్కు వచ్చారు, సౌదీ రాజు కూడా వచ్చారు, తుర్కీ రాజు వచ్చారు, బంగ్లాదేశ్ నుంచి ఎక్కడ కూడా వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ ఆమె వచ్చింది, అందరూ వచ్చారు, ముస్లింలు కూడా వచ్చారు, ముస్లిమేతరులు వచ్చారు. కానీ అక్కడ ఆ రోజు గాంధీ జయంతి కాబట్టి అందరూ వెళ్ళి కొంచెం సేపు మౌనం పాటించడానికి గాంధీ గారి సమాధి వద్దకు వెళ్ళారు. కానీ ఎవరు రాలేదండి ఆ రోజు? సౌదీ రాజు రాలేదు. ఆ విషయాన్ని తీసుకొని మొత్తం మీడియాలో ఎంతో ప్రచారం జరిగింది. అదే తౌహీద్. మొత్తం భారతదేశానికి ఆయన రాకుండా, ఆయన అక్కడికి వచ్చి నిలబడకుండా మొత్తం భారతదేశానికి తౌహీద్ యొక్క దావత్ ఇచ్చాడు ఆయన. ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు? అది అహ్లే హదీసులు అంటే గుర్తుపెట్టుకోండి సోదరులారా. అది అహ్లే హదీస్ దావత్. ఎందుకంటే వీళ్ళు ఖురాన్ హదీస్ను ఫాలో అవుతారు. వాళ్ళు ఏదేదో చెప్పారు, వీళ్ళు వహాబీలు అహ్లే హదీసులు ఏదేదో చెప్పారు మీడియాలో. వీళ్ళు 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 వ్యక్తి పూజను, సమాధి పూజను చెయ్యరు, షిర్క్ చెయ్యరు, బహుదైవారాధన చెయ్యరు అని చెప్పి మొత్తం మీడియాలో వచ్చింది. ఆ ప్రకారం మొత్తం దేశానికి ఆయన ఒక్క మాటతో దావత్ ఇచ్చి వెళ్ళాడు.
కాబట్టి ఎవరైతే ఖురాన్ హదీసును తమ చట్టంగా రాసుకున్నటువంటి వారిని బ్లేమ్ చేస్తున్నారో ఇటువంటి వారినే మనం ఖవారిజ్గా చెప్పుకోవచ్చు. అల్లాహ్ వారందరికీ సన్మార్గాన్ని ఇవ్వుగాక. ఇన్షా అల్లాహ్ తబారక్ వతాలా నేను మరొకసారి మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మీ అందరికీ కూడా మరియు అలాగే జమాత్ పెద్దలందరికీ ఒకసారి మళ్ళీ కృతజ్ఞతలు తెలియకుంటూ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ కమిటీకి, నసీర్ అహ్మద్ గారికి, అందరికి కూడా మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ఆమీన్. వాఖరుద్దాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి బరకాతుహు. మహీ బోలాల్తో ఆప్ కర్నా. ఇన్షాల్లా ఇప్పుడు పుస్తక ఆవిష్కరణ జరుగుతుంది, దాని కొరకే మనందరం కూడా ఏం చేస్తున్నాము. మూడు మన సభాధ్యక్షులు నసీర్ అహ్మద్ ఉమరీ గారు, అదేవిధంగా నాజిల్ మదనీ ఖురైషీ గారు, ఫారూక్ ఖాన్ గారు ముగ్గురు కూడా ఆ ప్యాకెట్లలో ఉన్నటువంటి ఆ పుస్తకావిష్కరణ చేయవలసిందిగా నేను వారిని కోరుతున్నాను.
पाँच मिनट में ख़त्म कर देंगे, आप लोग ज़रा सब्र से बैठे रहिए इंशाअल्लाह।
अल्लाह घर घर पहुंचाए।
ఆమీన్ ఆమీన్. జజాకల్లాహ్. ఇంకా పుస్తకాలు ఉన్నాయి, మస్జిద్ జిమ్మెదారులు వాళ్ళందరూ కూడా వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళగలను. थोड़ा आप थोड़ा पीछे जाएंगे, सामने आना इधर।
ये किताबें बहुत सी मौजूद हैं, आप लोग जो है नमाज़ पढ़ के किताबें लेते हुए जाएं। अभी हम यहाँ पर एक प्रोग्राम को ख़त्म करते हैं। दो मिनट में आपको इस प्रोग्राम को यहाँ पर कायम करने का हमारा मकसद क्या है कि ऐसे मदनी उलमा को सुनकर बहुत दिन हो गया था। काम छोटा ही है, किताब छोटी है, लेकिन इसका काम बहुत बड़ा है। इंशाअल्लाह इसका असर बहुत अच्छे होने वाला है। तो इसको मद्देनज़र रखकर जो है हमने ये प्रोग्राम यहाँ पर रखा है। अब तमाम लोगों का मैं मशकूर और ममनून हूँ, और ख़ास करके इलियास भाई कावली वाले, आज कैसा हो गया बोले तो इलियास भाई कावली वाले नहीं, इलियास भाई कावाली।
अल्हम्दुलिल्लाह, जज़ाकल्लाह, जज़ाक
आज आ, इनके तकारीर के लिए, जुमे के लिए, ईद की नमाज़ों के लिए इनके पास टाइम नहीं, तो कावली नहीं हो गया, कावाली हो गया। वो अल्लाह की ज़ालिका फ़ज़लुल्लाहि युती मन यशा, अल्लाह की मेहरबानी है उनके ऊपर।
अल्हम्दुलिल्लाह, अल्हम्दुलिल्लाह। रब्बी अश्कुर नअमतिका अनअमता अलैहि।
और मैं हम दुआ करते हैं कि इलियास भाई के लिए कि ये जो छोटी किताब से आज शुरू करें, इंशाअल्लाह बड़ी बड़ी किताबें ये जो है उर्दू ज़बान की telugu ज़बान में ट्रांसलेशन कर कर कौम के लिए इंशाअल्लाह ये काम खिदमत करेंगे, वो काम अंजाम देंगे।
आमीन आमीन। बेन शुक्र निअमत इंशाअल्लाह। नासिर भाई,
और आप तमाम लोगों का मैं शुक्रिया अदा करता हूँ कि इसने सब्र के साथ जो है यहाँ पर बैठकर इस प्रोग्राम को सुने और इलियास भाई को शाल पोशी के ज़रिए
ताजुद्दीन भाई, अल्लाह अकबर। न
हो जाने आखिरी घड़ी है ये, इसके बाद इंशाअल्लाह हम नमाज के लिए खड़े होंगे।
ताजुद्दीन, जज़ाकल्लाह, अल्लाह अकबर, जज़ाकुमुल्लाह खैर, हसन अल जज़ा। बहुत बहुत शुक्रिया आप आए नासिर भाई, जज़ाकल्लाह खैर, हसन अल जज़ा,
ये शाल पोशी कोई रस्म नहीं है, कोई बिदअत नहीं है, एक एजाज़ है, एक एजाज़, इसको दूसरे से नाम ना दीजिए।
जज़ाकल्लाह हसन अल जज़ा, अल्हम्दुलिल्लाह, जज़ाकल्लाह।
जज़ाकुमुल्लाह खैर। आप तमाम लोगों का मैं शुक्रिया अदा करता हूँ फिर एक बार, और नमाज के लिए जो है तैयार करिए।